నోటికొచ్చిన హామీలు ఇచ్చి ప్రజలను వంచనకు గురిచేసిన కూటమి ప్రభుత్వ పాలకులను తూర్పార పట్టాలని, ప్రజలకు జరిగిన మోసాన్ని వైసీపీ శ్రేణులు ఇంటింటికి వెళ్లి వివరించాలని మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నక్క రాజబాబు ఆధ్వర్యంలో మంగళవారం రాజవోలు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన రచ్చబండ కార్యక్రమం, రాష్ట్ర ప్రభుత్వ కల్తీ మద్యంపై కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలను ఇంకా మభ్యపెడుతూనే పాలన సాగిస్తోందని ముఖ్య అతిథిగా హాజరైన చెల్లుబోయిన శ్రీనివాస్ గోపాలకృష్ణ అన్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలంతా పాలకుల దుర్నీతిని, అక్రమాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు తెలియజేయాలన్నారు. రాష్ట్రంలో కల్తీ మద్యం దందాలు నిర్వహిస్తూ ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతోందని డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆరోపించారు. సమావేశంలో నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆ కళాశాలలు వ్యాపారులకు అమ్మేసి వాళ్ళని ఈ పేదలను దోపిడీ చేసుకోమని ఆస్కారం ఇస్తున్నటువంటి పేదల్ని దోపిడీ చేయడానికి పేదవాడు అశక్తుడండి, నిరంతరం దోపిడీకి గురవుతున్నాడు. ఆయన కొడుకు చెప్పాడు ఒకసారి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయాయి, పెట్రోల్ దీనికి కారణం అన్నాడు. సంవత్సరం రైలు పెట్రోల్ తగ్గించాడా లోకేష్ గారు? ఇదే లోకేష్ గారు చెప్పాడు, ప్రభుత్వ మెడికల్ కళాశాలను మనం బాగు చేయలేకపోయాం. ఆయన ఏదో గళం చేశాడు కదా, యువ గళం, అందులో నిన్న చూశాను. ఇది సోషల్ మీడియా యుగం, మనం ఏది మాట్లాడినా ఆగదు, వచ్చేది మళ్ళీ వెంటనే చూపిస్తున్నారు. ఆయన ఒకటే చెప్తాడు. ఇంకా పెద్ద మోసం ఏంటంటే రెండు వేల నాలుగు తర్వాత హైదరాబాద్ అభివృద్ధిలో అతనికి ఏమాత్రమూ పాటు లేదు. నేను హైదరాబాద్, నేను హైదరాబాద్, నేను హైదరాబాద్, నేను హైదరాబాద్, నేను హైదరాబాద్ అంటాడు. రెండు వేల నాలుగు నుంచి ఇప్పుడు ఎంత సుమారు ఇరవై సంవత్సరాల కాలం హైదరాబాద్ అభివృద్ధిలో ఇంచి కూడా పైసా కూడా సంబంధం లేని వ్యక్తి హైదరాబాద్ అది చూపిస్తున్నాడు తప్ప, నీకు పదేళ్లు ఈ రాష్ట్రంలో పేదరికం కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న ఈ స్థితికి కానీ, ఈ రాష్ట్రంలో నువ్వు మాట్లాడుతున్నటువంటి ఈ అభివృద్ధి లేనికి కానీ కారణం నువ్వు అధికారంలో ఉన్నావే, అభివృద్ధి చేయలేకపోయావే. ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చారు, ఏ పేదవాడి జీవితానికి భద్రత ఇచ్చావు? ఆ రోజు ఇదే కదా బెల్ట్ షాప్లే, ఆ రోజు మద్యం షాప్లే దోపిడీ చేసుకోవడానికి ఆస్కారమే. ఇక్కడ ఈ గ్రామాల అభివృద్ధి గురించి మాట్లాడుకుందాం. ఆ రోజు రోడ్ల మీద తెగ, రోడ్ల మీద ఊరుపులు వచ్చారు, చేపలు పట్టి.